ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పాలిటిక్స్ ట్రెండ్, ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. పుష్ప కలెక్షన్స్ తో ఇండియా బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుంటే పుష్ప అరెస్టుతో యావత్ తెలుగు రాష్ట్రాలు షేక్ అవుతున్నాయి. allu arjun sandhya theatre ఇష్యూలో అనేక మలుపులు తిరుగుతుంది. తాజాగా ఈ గొడవలోకి దిల్ రాజు ఎంట్రీ ఇచ్చారు. దిల్ రాజు చొరవ తీసుకోవడంతో అల్లు అర్జున్, సినీ పరిశ్రమ, తెలంగాణ ప్రభుత్వం మధ్య వివాదం, అభిప్రాయ భేదాలు త్వరలో ముగిసిపోయే అవకాశం ఉంది. రెండు మూడు రోజులలో సినీ ప్రముఖులను వెంటబెట్టుకుని సీఎం రేవంత్ రెడ్డిని కలిసి అన్ని విషయాలు మాట్లాడతామని దిల్ రాజు చెప్పారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు ముగిసేలోగానే ఈ వివాదం ముగియబోతుందన్నమాట. ఈ వివాదం వలన అల్లు అర్జున్ ఒక్కరే కాదు, అందరూ ఎంతో కొంత నష్టపోతూనే ఉన్నారు. తెలంగాణకు భారీగా ఆదాయం, పేరు ప్రతిష్టలు సంపాదించి పెడుతున్న సినీ పరిశ్రమని సీఎం రేవంత్ రెడ్డి ఈ వంకతో వేధించడం సరికాదని బీఆర్ఎస్, ఢిల్లీలోని బీజేపీ పెద్దలు కూడా విమర్శిస్తున్నారు. వారి విమర్శలలో వాస్తవం ఉంది కనుక ఇక్కడితో ఈ వ్యవహారం ముగించాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా కోరుకుంటున్నారని స్వయంగా దిల్ రాజు చెప్పారు. ప్రభుత్వంతో యుద్ధానికి దిగితే సినీ పరిశ్రమకు ఇటువంటి ఊహించని కష్టాలతో పాటు భారీగా నష్టాలు వస్తాయని సినీ ప్రముఖులకు కూడా తెలుసు. కనుక వారు కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వివరణ ఇచ్చుకుని ఈ సమస్యని పరిష్కరించుకోవాలని అనుకుంటున్నారు. అల్లు అర్జున్ విషయంలో ప్రభుత్వానికి ఎటువంటి కక్ష, దురుద్దేశం లేదని మంత్రి సీతక్క చెప్పారు. కనుక ముఖ్యమంత్రితో సినీ ప్రముఖులు భేటీ తర్వాత ఇక అల్లు అర్జున్ జోలికి పోలీసులు, కాంగ్రెస్ మంత్రులు రాకపోవచ్చు. కానీ ఇప్పటికే కేసు నమోదు చేసినందున చట్టం తన పని తాను చేసుకుపోతుంది. పోలీసులు, అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు ఈ కేసు సంగతి చూసుకుంటారు. కనుక అల్లు అర్జున్ కూడా ఈ గొడవల నుంచి బయటపడి మళ్లీ సినిమా పనులు చేసుకోవచ్చు. ముఖ్యమంత్రితో సినీ ప్రముఖులు భేటీ తర్వాత కూడా ప్రివిలేజ్ షోలకు ప్రభుత్వం అనుమతించే అవకాశం ఉండకపోవచ్చు. కానీ సంక్రాంతికి అదనపు షోలు వేసుకునేందుకు అనుమతులు ఇవ్వచ్చు. ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటకు భంగం కలగకుండా, అటు సినీ ప్రముఖుల అభ్యర్థనని కొట్టిపారేయకుండా కొద్దిగా టికెట్ రేట్స్ పెంచుకునేందుకు అనుమతించవచ్చు.